ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచదశోऽధ్యాయః పురుషోత్తమ ప్రాప్తియోగః. రెండో శ్లోకం. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ సంసారము అనే వృక్షము యొక్క కొమ్మలు సత్వరజస్తమోగుణములతో వృద్ధి పొందాయి. ఈ కొమ్మలకు విషయవాంఛలు, కామ కోరికలు అనే చిగుళ్ళు నిరంతరం చిగురిస్తుంటాయి. ఈ సంసార వృక్షం కొమ్మలు మూడు గుణాలు, రెమ్మలు విషయవాంఛలు. చెట్టు కింద నుంచి చిట్ట చివరి చిటారు కొమ్మ దాకా వ్యాపించి ఉన్నాయి. ఈ మనుష్యలోకంలో కర్మలు చేయటానికి, వాటి వలన బంధనములు కలగటానికి మూలమైన ఈ సంసార వృక్షము వేళ్లు నలుమూలలా విస్తరించి ఉన్నాయి. సంసారం అనే ఈ మహావృక్షము యొక్క కొమ్మలు సత్వరజస్తమోగుణములతో వృద్ధి చెందాయి. వీటిని చిగురించే చిగుళ్లే కోరికలు, కామవాంఛలు, విషయవాంఛలు. అంటే ఒక చిగురు పక్కన మరొక చిగురు వేస్తుంది. ఒక కోరిక తీరితే మరొక తీరిక పుట్టినట్టు ఈ చెట్టు ఏదో మానవలోకమునకు పరిమితం అనుకుంటే పొరపాటు. ఈ చెట్టు వేళ్ళు అంతా ఈ సంసారం అనే చెట్టు, దాని వేళ్ళు బ్రహ్మలోకం వరకు దట్టంగా దృఢంగా వ్యాపించి ఉన్నాయి. అంటే ఈ మాయ అనే సంసార వృక్షము అన్ని లోకములలో వ్యాపించి ఉంది. ఈ సంసార వృక్షము యొక్క పని సకల జీవరాశులను తన నీడలోకి ఆహ్వానించి వారిలో కోరికలు పుట్టించి వారి చేత కర్మలు చేయించి కర్మబంధనములు కలుగచేయటం. ప్రస్తుతం మనం ఆ చెట్టు నీడలో కూర్చుని ఆ చెట్టు పళ్ళు తింటున్నాం. కాసేపు కింది కొమ్మ మీదికి, ఇంకాసేపు పై కొమ్మ మీదికి ఎగురుతున్నాము. అంటే వివిధములైన జన్మలు పొందుతున్నాము. మోక్షం అంటే ఆ చెట్టును అంటే సంసారమును వదిలిపెట్టి ఎగిరిపోవటమే. అంటే జ్ఞానముతో ఈ మాయను ఛేదించటమే.
మూడో శ్లోకం. న రూపమస్యేహ తదోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసారం అనే వృక్షం గురించి తెలుసుకోవాలంటే గొప్పేముంది అనుకుంటే పొరపాటే. అంటే ఈ సంసార వృక్షం గురించి తెలుసుకోవటానికి అంత సులభం కాదండి. ఈ సంసార వృక్షం యొక్క ఆది అంతము ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఈ సంసార వృక్షం ఈనాటిది కాదు. దీని ఆది తెలియదు, అంతము తెలియదు, మధ్యలో ఏముందో అస్సలే తెలియదు. పోనీ దీనికి ఒక రూపం ఉందా అంటే అది లేదు. కానీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అదే మాయా. ఈ సంసారము ఈ విధంగా ఉంటుంది అని ఎవ్వరూ చెప్పలేరు. ఎటువంటి దాని స్వరూపము ఇలా ఉంటుంది అని ఎవ్వరు ఊహించలేరు. ఈ సంసారం అనే వృక్షము యొక్క వేళ్ళు బాగా పాతుకొని పోయి విశాలంగా విస్తరించి ఉన్నాయి, ఎక్కడెక్కడికో పాకిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ సంసారం గురించి తెలుసుకున్నవాడు ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు. అందరూ ఈ సంసారం అనే మాయలో పడ్డ వాళ్లే. కానీ సంసారం గురించి తెలుసుకున్న వాళ్ళు లేరు. సముద్రంలో మునిగిన వాడికి దాని ఆది అంతం తెలియదు కదా. అలాగే ఈ సంసారం అనే సముద్రంలో మునిగిన వాడికి దాని ఆది అంతం లోతు తెలియదు. అంత బలమైనది ఈ సంసార వృక్షం. ఈ సంసార వృక్షం నరకటానికి ఒక్క కత్తి ఉంది, అదే అసంగమము, వైరాగ్యము. అంటే సంసార విషయాలలో, ప్రాపంచిక విషయాలలో అంటీ అంటనట్టు అంటీ ముట్టనట్టు వ్యవహరించటం. ప్రాపంచిక విషయాల మీద ఆధారపడకుండా పరమాత్మ మీద ఆధారపడటం అలవాటు చేసుకోవాలి. ఈ ఆస్తి, ఈ కారు, ఈ సంపదలు, ఇంత డబ్బు అంటే కానీ నా జీవనం గడవదు అనే ప్రాపంచిక సంగమం వదిలిపెట్టాలి. ఇవన్నీ పరమాత్మ ప్రసాదము అనే భావనతో ఉండాలి. దీనినే రాగము సంగము లేకపోవటం అంటే విరాగం, అంటే వైరాగ్యం, అసంగము అని అంటారు. అసంగంగా ఉన్నంత వరకు ఈ వృక్షం ఎవరిని ఏమీ చేయలేదు. ఈ సంసారం అనే మాయలో పడ్డవాళ్ళు అసంగము అనే కత్తితో దానిని నరికి వేయగలరు. ఏదో పై పై కొమ్మలు రెమ్మలు కొట్టేస్తే సరిపోదు, పూర్తిగా నరికి వేయాలి. ఎందుకంటే ఈ సంసార వృక్షం వేగంగా చిగురిస్తుంది కాబట్టి దృఢమైన చిత్తముతో అసంగము అనే కత్తితో వేళ్లతో సహా నరికివేయాలి. ఈ సంసారం అనే రావి చెట్టును మూలంతో సహా నరికి వేస్తేనే పరమపదము చేరుకోగలరు. మరలా ఈ సంసారం పునర్జన్మ పొందరు. ఈ శ్లోకంలో సంసార వృక్షమును గురించి అంత భయంకరంగా వర్ణించారు. ఈ సంసార వృక్షము వేళ్ళు చాలా దృఢమైనవి, బాగా పాతుకుపోయి ఉన్నాయి. ఓ పట్టాన పెకిలించబడవు. ఈ సంసార వృక్షము చాలా కాలం నుంచి ఉండటం వలన దాని కాండం బలంగా దృఢంగా ఉంది. వామ్మో, ఇంత పెద్దది, ఇంత లావుది, దీనిని ఎలా నరకాలి అని ఏమాత్రం దిగులు పడవద్దు అంటున్నాడు పరమాత్మ. అంత పెద్ద వృక్షానికి కూడా చిన్న కత్తి చాలు. అదే అసంగము. దేనితోనూ సంగం పెట్టుకోకపోవటం, నిర్లిప్తంగా ఉండటం. ఈ కత్తితో ఈ సంసారం అనే వృక్షాన్ని సమూలంగా నరికివేయచ్చు. అసంగమం అంటే ఏమిటి? రాగం అంటే కోరికలు లేకపోవటం, ప్రాపంచిక విషయములలో అంటీ ముట్టనట్టు ఉండటం. కానీ ఇది అంత సులభం కాదు కదా. పూర్వం విశ్వామిత్రుడు లాంటి మహర్షులే ఈ సంసార వృక్షమును భరించలేకపోయారు. దేనిని జయించినా కోపమును కోరికను జయించలేకపోయారు. ఒకసారి ఈ సంసారం అనే వృక్షమును నరికిన తరువాత మనం ఈ ప్రపంచం మీద, ప్రాపంచిక విషయాల మీద, విషయవాంఛల మీద ఆధారపడటం మానేస్తాం. పరమాత్మ మీద ఆధారపడతాం. మనం ఏమిటో తెలుసుకుంటాం. నేను ఈ శరీరం కాదు, ఈ ఆత్మ స్వరూపాన్ని అనే జ్ఞానం పొందుతాం. ఈ విషయాలనే తరువాతి శ్లోకంలో వివరించాడు కృష్ణుడు. హరే కృష్ణ.